హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి నారీ ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. పద్మావతి మ్యాచింగ్ సెంటర్ అన్న, దివ్య కట్ పీసెస్ అన్న, దివ్య టెక్స్టైల్ అన్న అన్నీ వీళ్ళవే అండి. ఇలాగ మనకి డైలీ వేర్స్, మనకి డిజైనర్ సారీస్ ఉంటాయి, ప్లెయిన్లో డిఫరెంట్, అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా బెనారస్, ఆర్గంజా, కట్ వర్క్ స్టైల్ దుపట్టాస్, ఇంకా మనకి ఫ్యాబ్రిక్ కాటన్లో ఉంటాయి, కలంకారీలో ఉంటాయి, and Narayanpet and most trending ఇప్పుడు మనకి డబల్ షేడెడ్ ఇలాంటి సారీస్ కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. మీకు జార్జెట్ కావాలన్నా, బెనారస్ కావాలన్నా, అలాగే organza and cotton different patterns అండి. స్టార్టింగ్ వచ్చేసి 50 రూపీస్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు? చాలా రోజుల తర్వాత వీడియో అనేది షేర్ చేస్తున్నాము.
అవునండి.
ఏం కలెక్షన్ చూపి అండి? చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి పద్మావతి కట్ పీసెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా వెరైటీస్ డిఫరెంట్ క్వాలిటీస్లో వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. దట్టు మీకు సింగిల్ మీటర్ కావాలి అన్నా మీరు సింగిల్ మీటర్ కూడా తీసేసుకోవచ్చు. శారీ పర్పస్, లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు. అలానే దుపట్టాలు కూడా చాలా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఇట్లా స్కాలప్ బార్డర్స్ ఇవన్నీ మనకి ఫుల్ ట్రెండింగ్ కదా, కట్ వర్క్ టైప్లో ఇలా కూడా తీసుకోవచ్చు. ఈవెన్ సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. అయితే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
వీళ్ళకి జార్జెట్ ప్రింట్ ఒకటి. ఫ్యాషన్ ప్రైవేట్ లిమిటెడ్, గుంటూరు అండి.
ఓకే,
వాసవి క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ 345, 346. బ్లౌజ్ మెటీరియల్ చూపిస్తారండి. ఇది నెట్ బ్రాస్ అండి. ఇది మీటర్ 150 రూపాయలు అండి. సాఫ్ట్ ఉంటుంది మీకు.
చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి.
అవునండి, చాలా బాగుంటుందండి.
మీకు బ్లౌజెస్ పర్పస్ కానీ లేదంటే శారీ పర్పస్ కానీ ఎలా అయినా తీసేసుకోవచ్చు. Long frock, lehenga, crop top అన్నిటికీ సెట్ అవుతుందండి. పర్టికులర్గా బ్లౌజ్ అని అనార్కలికి కూడా సెట్ అయింది.
అనార్కలి కూడా తీసుకోవచ్చు.
కలీ స్టైల్లో మీరు డిజైన్ చేయించుకోవాలంటే ఆల్ ఓవర్ ప్రింట్స్ కాబట్టి దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు.
మీటర్ 150 రూపాయలు అండి. అనార్కలి అయితే కనుక 3 మీటర్లు తీసుకోవాలా.
ఓకే,
3 మీటర్లు 150 రూపాయలు చెప్పు, 450 రూపాయలు. తర్వాత ఆ షిప్పింగ్ ఎక్స్ట్రా.
అదేలేండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
సాటిన్ లైనింగ్ తీసుకున్నా కూడా 150 రూపాయలు అవుద్ది 3 మీటర్లకి లైనింగ్.
అవును అవును,
మొత్తం 600 అనార్కలి మంచి మోడల్ వస్తుంది మీకు.
మంచి మోడల్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి మెటీరియల్ అయితే, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, ఫుల్ ఫ్లెడ్జ్గా. ఇంతకుముందు మనకి ఈ ఐటమ్ వచ్చింది, బట్ ఇప్పుడైతే ఫుల్ ఆఫ్ క్వాలిటీలో అయితే రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Nari fashions, shop number 345, 346, Vasavi complex, Mangalagiri road, Guntur అండి.
దీంట్లో 345, 346 చూడండి.
దీనిలో కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను ఒకసారి దగ్గర నుండి కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ ఏంటంటే మీరు లాంగ్ ఫ్రాక్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కానీ ప్రజెంట్ జెంట్స్ కుర్తీస్కి కూడా బాగుంటుందండి.
అవునండి, బాగుంది.
మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కదా, అలా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. కాంబోగా థీమ్ వైజ్ కావాలి అన్నా సెట్ చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ ఉన్నాయి. వన్ బై వన్ షేర్ చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
వైట్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. మల్టీ కలర్స్ ఇది.
ఓకే,
దీంట్లో 4-5 కలర్స్ ఉంటుందండి. మన దగ్గర ఒక 5 చీరలు ఉన్నాయనుకోండి, ఈ 5 కలర్స్లో ఈ బ్లౌజ్ ఉంటే చాలు, 5 చీరలు.
ఒక బ్లౌజ్ ఉంటే 5 శారీస్కి సింపుల్గా మీరు సెట్ చేసేసుకోవచ్చు. చాలా హైలైట్ కూడా ఉంటుంది. వైట్ కలర్ అండి. వైట్ కలర్లో మనకి 4 కలర్స్ అయితే వచ్చేసాయి. బేబీ పింక్ ఉంది, మస్టర్డ్ ఉంది, అలాగే పికాక్ బ్లూ, బ్లాక్, డిఫరెంట్ అండి. డిఫరెంట్ కలర్స్కి మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చాలా బాగుందండి,
ఇది కూడా కొత్త డిజైన్ అండి.
డిఫరెంట్గా ఉంది. ఏదైనా పర్ మీటర్ వచ్చేసి 150 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా.
150 అండి, ఓన్లీ 150 మీటర్.
ఇది కూడా బాగుందండి కలర్. అన్ని డార్క్ కలర్ చార్ట్కి ఎక్స్పెషల్లీ చాలా మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది కలంకారీ డిజైన్ టైప్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు అన్ని కలర్స్కి సెట్ అవుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ మీకు dark colours and light colours అన్నిటికీ చూస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా very very reasonable, only 149 metre. Shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే.
ఇది స్నెప్ కలర్ అండి. దీని మీద కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. Pink, blue, green, sky blue, light peach colour, white, ఇవన్నీ బాగుంటుందండి.
pink, రత్నావళి బ్లూ, అన్ని green. okay okay, దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ఫుల్ హ్యాండ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, అలా సెట్ డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఏదైనా సరే. ఇది లెవెండర్ కలర్ అండి, ఇప్పుడు ఫ్యాషన్ ఇది.
లావెండర్, అవునవును
అందులో పర్టికులర్గా ఫ్లవర్ డిజైన్ మన ఆంధ్ర వాళ్ళకి చాలా బాగుంటుంది కాబట్టి స్పెషల్గా ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఫ్లవర్ డిజైన్ చాలా లుక్ వస్తుంది. ఇది ఆఫ్ వైట్ మీద మల్టీ కలర్ డిజైన్ అండి.
ఓకే అండి.
ఇది వచ్చేదానికి bottle green, bottle green అను అవునండి.
Bottle green, bottle గ్రీన్కి స్మాల్ డిజైన్ వచ్చింది డిఫరెంట్గా.
ఫ్లవర్ డిజైన్ స్మాల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా కనబడుతున్నట్టు ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
అవునవును, అన్నీ మీరు 4-5 శారీస్కి ఈజీగా ప్యారప్ చేసుకోవచ్చు అండి.
ఇది
సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే that friendly budget. క్లియర్గా చెప్పాలి అంటే 149 only metre. Shipping extra, COD option లేదు, నో బార్గెనింగ్ అండి. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటేనే మెసేజ్ చేయండి. టైంపాస్కి దయచేసి మెసేజ్లు పెట్టద్దు, తర్వాత రెస్పాండ్ అవ్వలేదు అనొద్దు. మీరు పెట్టే మెసేజ్ కరెక్ట్గా పెడితే వాళ్ళు బాగానే రెస్పాండ్ అవుతారు. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
లెవెండర్ అండి,
లావెండర్ అండి కలర్ అయితే చాలా చాలా బాగుంది.
లెవెండర్ అండి ఇప్పుడు ప్రెసెంట్ ఫ్యాషన్ కలర్ ఇది, చాలా బాగుంటుంది.
లావెండర్లో కూడా మనకి కొంచెం బేబీ పింక్ మిక్స్డ్ కలర్ కదా,
అవునండి, చాలా బాగుంటుంది. తానుందండి ఇది.
ఫుల్ తాను ఉంది.
దాంట్లో ఒక పీస్ ఉంది, మీకు చూపిస్తున్నా.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి, వైట్ మీద ఫ్లవర్ డిజైన్ ఎక్సలెంట్ ఉంటుందండి.
బాగుంది.
దీంట్లో రెడ్ షేడ్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, ఎల్లో ఉంటుంది, మస్టర్డ్ ఎల్లో ఉంటుంది, పెసరపచ్చ ఉంటుంది, మెహందీ గ్రీన్, దీంట్లో స్కై బ్లూ ఉంటుంది, గ్రేయిష్ వస్తుంది, 5-6 కలర్స్ ఉంటుందండి.
గ్రీన్ వస్తుంది, ఎల్లో ఉంటుంది. ఓకే, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అవును, ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే టిష్యూ శారీస్కి అలాగే జూట్ శారీస్కి ఇలాంటి వాటన్నిటికీ ఈ బ్లౌజులు అయితే మీకు ప్యారప్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి, చాలా క్లాస్గా ఉంటాయి.
ఇదేనా తక్కువ రేట్ శారీ ఉంది, తక్కువ రేట్ శారీ డైలీ వాషబుల్ ఉందనుకోండి, ఇది కూడా డైలీ వాషబుల్ అట్లాగా తీసుకో.
అవును, దానికి హ్యాపీగా ఒకటి తీసేసుకుంటా. అవును, మెటీరియల్ ఎలా ఉతికినా ఏం కాదండి, మెటీరియల్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెషల్లీ
పిల్లలకి ఫ్రాక్ కుట్టించినా కూడా సంవత్సరంలో పిల్లలకి ఫ్రాక్ కుట్టించినా ఏమో, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా.
ఏమవుదు. అవునవును, ఇది కలంకారీ అండి, కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది.
ఇది
లైట్ బ్రౌన్ కలర్ అండి.
అమ్మా ప్రియాంక
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, పీచ్ పింక్ అండి. పీచ్ పింక్లో మనకి ఇలా మల్టీ కలర్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే ఈరోజు అర్పల్గా ఉంది. That friendly budget, మీకు బ్లౌజెస్ పర్పస్, లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ఈవెన్ 1 ఇయర్ బేబీస్కి ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి నెట్టెడ్ బ్రాసో అండి. నెట్టెడ్ బ్రాసోలోనే మనకి మ్యాటీ ఫినిషింగ్ ఉంటుంది, అంటే ఫినిషింగ్ అంతా బాగుంటుంది అనమాట. కొంచెం మ్యాటీ నెట్ టైప్ కూడా ఉంది, డిఫరెంట్గా ఉందండి ఐటమ్ అయితే. ఇప్పటివరకు మీరు ఎక్కడా చూడలేదు, డిఫరెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి మీటర్ ఓన్లీ 149, షిప్పింగ్ ఎక్స్ట్రా. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. నారీ ఫ్యాషన్స్ అండి. Shop number 345, 346, Vasavi complex, Mangalagiri road, Guntur అండి. ఇది కూడా చూడండి, ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ పైన మనకి ఇలా మల్టీ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈవెన్ అంబ్రిల్లా ఫ్రాక్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దట్టు పన్నా కూడా పెద్ద పన్నా కదండి,
అవునండి, చీర పన్నా వస్తుంది.
చీర పన్నా వస్తుంది.
మనం చీర కావాలన్నా తీసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే, శారీస్కి కావాలన్నా మీరు బై చేసేసుకోవచ్చు. శారీస్ అయినా చాలా బాగుంటాయి. మీరు ఇట్లా ఇప్పుడు ఈ శారీ తీసేసుకొని ఈ పింక్ కలర్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకున్నారనుకోండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా అంతే.
మా దగ్గర లేస్ కుట్టిన శారీస్ ఉంటాయండి, ఒకటి చూపిస్తా చూడండి.
ఓకే అండి, ఓకే అండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. White colour, navy blue and grey and bottle green, next one baby pink. ఇది వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది, ఇది వచ్చేసి బేబీ పింక్ వస్తుంది, క్రీమ్ వస్తుంది, స్కై బ్లూ వస్తుంది, మనకి maroon colour and sky blue, ఇలా డిఫరెంట్గా కూడా ఉన్నాయండి.
ఇదిగోండి, ప్లెయిన్ శారీ లేస్ కుట్టింది ఉంటుందండి.
ఓకే
మనకి చీర వచ్చేదానికి ఇది వచ్చి 650 రూపాయలు.
ఓకే,
శారీ వస్తుంది ఓన్లీ, చీర మొత్తం ఇట్లా లేస్ కుట్టు ఉంటుంది.
లేస్ లేస్ మీరు డిజైన్ చేసిస్తారా, వాళ్ళే చేసుకోవాలి?
అవునండి, మేమే చేసిస్తాం.
మీరే చేసిస్తారు. ఓకే
650 రూపాయలు ప్లెయిన్ శారీకి లేస్ కుట్టు ఉంటుంది.
ఓకే అండి.
ప్యూర్ జార్జెట్ వచ్చింది, మెటీరియల్ కూడా బాగుంది.
బ్లౌజ్కి ఎక్స్ట్రా లేస్ కూడా వస్తుంది.
ఓకే అండి, ఇది బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు.
ఈ మీటర్ అవునండి, ఇది ఓన్లీ 150 రూపాయలు మీటర్.
ఓకే అండి,
650 ప్లస్ ఒక 150, 800.
మొత్తం 800.
800లో చీరా జాకెట్ వస్తుంది మీకు.
అవునవును, కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అయింది.
చాలా బాగుంటుంది.
ఇలా ప్లెయిన్ శారీస్ ఏదైనా తీసేసుకొని కూడా మీరు ఇలా డిజైన్ చేయించుకోవచ్చు.
దీని ఇట్లా ప్లెయిన్ శారీస్లో దాదాపు 30 రంగులు ఉంటాయండి, మెయిన్ కలర్స్ అన్ని. మీకు కావాలంటే లాస్ట్లో ఒకసారి చూపిస్తా చూడండి.
ఓకే అండి, ఇప్పుడైతే దీనిలో కలర్స్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి.
బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంటుంది.
Black colour, okay,
ఈ గ్రే కలర్ మీద ఫ్లవర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి. కలర్ మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది.
ఇది రామా బ్లూ అంటారు, ఇది కూడా బాగుంటుందండి. దీని మీద ఆరెంజ్, లైట్ స్కై బ్లూ అలా డిజైన్ వస్తుంది.
అవును, మల్టీ డిజైన్ వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది.
తర్వాత పీచ్ కలర్ డిజైన్ కూడా వస్తుంది.
పీచ్ కలర్ కూడా ఉంది. ఓకే,
వైట్ కలర్ మీద pink colour, blue colour design వస్తుందండి, చాలా బాగుంటుంది.
మనం మంచిగా ఇట్లా ప్లెయిన్ సారీ తీసేసుకొని ఇలా బ్లౌజ్ సెట్ చేసుకున్నా చూడండి అసలు క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇది బాగా ట్రెండింగ్ కదా, మనం హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు.
ఇప్పటికి మీరు ఇప్పటికి ఒక చీరకి ఎన్ని బ్లౌజులు సెట్ అవుతుంది?
4 or 5 బ్లౌజెస్ సెట్ అవుతున్నాయి ఈజీగా,
అవును, ఏ కలర్ తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
ఇదిగోండి,
కరెక్ట్,
ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తుందండి.
ట్రెండ్ నడుస్తుంది. కొంచెం సెల్ఫ్ బ్లౌజులు ఇష్టపడుతున్నారు,
డార్క్ కలర్కి లైట్ కలర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది.
లైట్ కలర్. అవునవును,
క్రీమ్ కలర్ మీద 3-4 కలర్స్ వస్తాయండి.
ఇది కూడా బాగుందండి.
దీంట్లో చాలా బాగుంటుంది.
క్వాలిటీ ఎక్స్పెషల్లీ క్వాలిటీ హైలైట్ అండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నో బార్గెయింగ్ అండి.
స్కై బ్లూ మీద
ప్రైస్ ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాం 149 అండి. Shipping extra. మంచిగా సెల్ఫ్ కలర్ సాటిన్ కనుక దొరికితే లాంగ్ ఫ్రాక్ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. సాటిన్ కావాలి అన్నా సాటిన్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. సాటిన్ కాస్ట్, మీటర్ అవన్నీ డీటెయిల్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ పెట్టేస్తే వాళ్ళు మిగతా డీటెయిల్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తారు. ఎంత రఫ్ అండ్ టఫ్ రబ్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ అయితే అసలు ఏం కాదండి, అలానే ఉంటుంది. అంతా బాగుంది.
స్మూత్ ఉంటుందండి. మళ్ళీ అసలు గుచ్చుకోవటం అంటే ఏముండదు, చాలా బాగుంటుంది.
స్మూత్ ఉంది, గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు, స్మూత్గానే ఉంటుంది. ఓకే,
ఇదే లాస్ట్ కలర్ అండి.
లాస్ట్ కలర్.
లాస్ట్ కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కానీ కలర్ కానీ చాలా.
అవును, ఈ శారీ కూడా ఈ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా చూడండి, కాంట్రాస్ట్ అవుతుంది, బాగుంటుంది. ప్లెయిన్ శారీస్కి ఎక్స్పెషల్లీ మంచిగా బ్లౌజులు సెట్ చేసేసుకోవచ్చు. మీకు నీడ్ ఉంది అంటే ప్లెయిన్ శారీస్ కూడా వీడియో షేర్ చేస్తాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదే వీడియో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే ఇది. మీకు అందరికీ యూజ్ అయ్యే బ్లౌజెస్ పర్పస్, అలాగే లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అయ్యే ఫ్యాబ్రిక్ మెటీరియల్ అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వీడియో వచ్చేసి plain saris video, designer blouse video అయితే షేర్ చేస్తాము. కంపల్సరిగా ఆ వీడియో కూడా చూడండి. 1 or 2 డేస్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాము. Thanks for watching.